YCP ప్రభుత్వంలో TTDలో జరిగిన అక్రమాల చిట్టా ఇదే. విషయం ఏంటి అంటే, గత ప్రభుత్వ హయాంలో సాధారణంగా ఏ ప్రభుత్వంలో అయినా కానీ ఎంతో కొంత అవినీతి అనేది జరిగింది. సరే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చాలా శాఖలు, అది గనుల శాఖ కావచ్చు, లేదా ఇసుక కావచ్చు, మద్యం కావచ్చు, మైన్స్ కావచ్చు, ఇలా ఏది తీసుకున్నా కానీ విపరీతమైన స్కాములు జరిగినాయి అని చెప్పేసి ఇప్పుడు తాజాగా ఆ వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే TTD Tirumala Tirupati దేవస్థానానికి సంబంధించిన అంశం అది ఎంతో పవిత్రంగా భావించే మన భారతదేశ ప్రజలు, ఎందుకంటే రోజు కొన్ని లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. మరి అంత పవిత్రమైన, అంత సెంటిమెంట్ కలిగిన ఈ TTDలో కూడా అక్రమాలు జరిగినాయి అంటే ఇక దీనిని బట్టి గత ప్రభుత్వ హయాంలో అసలు వాళ్ళ ఉద్దేశాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ పరిపాలన ఏ తీరులో జరిగిందో మీరే అర్థం చేసుకోండి. ప్రధానంగా ఏంటి అంటే, ఇప్పుడు కొత్తగా ఒక ఈవో వచ్చారు TTDకి, syamala rao గారు అని చెప్పేసి. ఆయన రాగానే ఏదైతే అన్నిటికీ సంబంధించిన వ్యవహారాల చిట్టా బయట పెడుతూ ఉన్నారు. ఈ క్రమంలో స్టేట్ ఇంటెలిజెన్స్ విచారణ కూడా పూర్తయిపోయిందట. సో అసలు ప్రతి దానికి సంబంధించిన వ్యవహారం, ఉదాహరణకి స్వామివారికి అతి ప్రియమైనది, అసలు tirumala tirupati అనగానే ప్రతి ఒక్కరికి గుర్తుండేది ఏంటి అంటే ప్రసాదం, స్వామివారి లడ్డు, అతి ప్రియమైన లడ్డు. ఆ లడ్డు కోసమే చాలామంది భక్తులు కూడా క్యూలో నిలబడతా ఉంటారు. మరి ఆ లడ్డూకు సంబంధించిన వ్యవహారంలో కూడా కల్తీలు జరిగినాయి అంటే మరి దీనిని బట్టి ఏమని చెప్పాలి? లడ్డూలో నాణ్యత లోపం, ఆ లడ్డూకి పంపించే నెయ్యి సరఫరా ఉంటుంది కదా, ఆ నెయ్యి సరఫరా చేసే సంస్థ ఏఆర్ సంస్థ అట. ఆ సంస్థ ఆ నెయ్యి కూడా కల్తీ నెయ్యిని పంపించారట. ఆ నెయ్యిలో కూడా ఇది పామాయిల్ కూడా మిక్స్ అయిందట. సో దీనిని బట్టి అర్థం చేసుకోండి, ఇక స్వామివారిని కూడా వదలకుండా, అది కూడా అతి ప్రియమైన ప్రసాదం, ఆ ప్రసాదంలో కూడా ఈ రకంగా కల్తీలు పాల్పడ్డారు అంటే ఇక డబ్బే ప్రతిదానికి కూడా, ఇక అది స్వామివారిదా ఇంకోటా ఇంకోటా అసలు ఏం ఉండదు. ఇక అటు వైద్యంలోనూ ఇదే పరిస్థితి, విద్యలోనూ అదే పరిస్థితి, రైతులకు ఇచ్చే దేంట్లోనూ అదే అవినీతి, చివరికి దేవుణ్ణి కూడా వదలకుండా ఆ ప్రకారంగా చేస్తున్నారు అంటే దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి మనం, చెప్పండి. సో అక్కడ 8 లక్షల కిలోల నెయ్యిని సరఫరా చేయడానికి ఒప్పందం కుదుర్చుకున్నారట, కాంట్రాక్ట్. సో ఇప్పటి వరకు 60,000 కిలోల సరఫరా అయితే చేసిందంటే ఈ ఐఆర్ సంస్థ. సో చివరికి ఇందులో మళ్ళీ ఒక 20,000 కేజీల నెయ్యిని కూడా తిరిగి పంపించారట నాణ్యత లోపం వలన. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఏ రేంజ్లో అక్కడ అక్రమాలు జరుగుతున్నాయో. దాని తర్వాత భక్తులకి పెట్టే అన్నదానం, ఆ అన్నదానం దాంట్లో కూడా నాణ్యత లోపం, నాసిరకం బియ్యం, కూరగాయల్లో కూడా నాణ్యత లేకుండా ఉండటం, ఇవన్నీ కూడా స్వయంగా ఈవో గారి దగ్గర ఉండి పరిశీలించారు. ఆయన రుచి చూశారు. చూసిన తర్వాతే ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఈ విధంగా ఉంది. దీనికంటే ఇంకా దౌర్భాగ్యకరమైన విషయం ఏంటి అంటే, దర్శనం కోసం కొన్ని గంటల సేపు నుంచుంటారు కదా భక్తుల క్యూలో. మరి ఆ సమయంలో చంటి బిడ్డలకి ఇచ్చే పాలు, అల్పాహారాలు అవి కూడా, వాటిలో కూడా అక్రమాలంట. ఇంక ఏది వదిలేశారు చెప్పండి? చివరికి గోవిందరాజు స్వామి మండపం కడటానికి 600 కోట్లు కేటాయించారండి. 600 కోట్లు, వందల కోట్లు ఈ విధంగా మండపానికి వందల కోట్ల? అసలు నిజంగానే అది కట్టారా? కడితే అంత ఖర్చు అవుతుందా? ఇవన్నీ కూడా. సో ఈ విధంగా ఎక్కడ చూసినా అక్రమాల చిట్ట. తిరుమల శ్రీవారి కూడా ఈ విధంగా వీళ్ళు వాడేసుకున్నారు అంటే దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి. సో మరి అప్పట్లో TTD ఈఓగా ధర్మారెడ్డి గారు కావచ్చు, TTD చైర్మన్గా ఉన్న కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, మరి వీళ్ళందరూ కూడా వీళ్ళు తెలిసి ఈ విధంగా జరిగినాయి అన్నట్లుగా కూడా సమాచారం అట. ఇప్పుడు ఆ విచారణలో అదే తెలియంది, వాళ్ళకి తెలిసే ఈ విధంగా జరిగినాయి అని చెప్పేసి అంటే ఖచ్చితంగా ఇక మనల్ని ఎవరేమంటారు అనే టైప్లో. ఇంకా విచిత్రమైన ట్విస్ట్ ఏంటి అంటే, ఏదైతే ఇప్పుడు TTDకి వచ్చే ఈ యొక్క ఫండ్స్ ఉంటాయో ఆ ఫండ్స్ని తొడాకి అంటే తిరుమల అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి కూడా డైవర్ట్ చేశారంట. సో అక్కడ TTDకి వచ్చిన ఫండ్స్ని తొడాకి ఎలా డైవర్ట్ చేస్తారండి? సో ఈ ప్రకారంగా అసలు TTDలో జరిగిన అవకతవకలు, అక్రమాలు ఈ చిట్టాను కనుక బయట పెడుతుంటే షాక్ తగలాల్సిందే ప్రతి ఒక్కరు కూడా అన్నట్లుగా ఉంది. అంత దారుణాలు జరిగినాయి అన్నమాట. సో స్వామివారితో ఆడుకుంటే ఎలా ఉంటుందో తెలియదేం కాదు. చాలామంది గతంలో ఇట్లాంటి ఏదైనా అన్యాయాలు, అక్రమాలు చేసినా తగిన ఫలితాలు, తగిన శిక్షలు అనుభవించారు. కాబట్టి ఖచ్చితంగా స్వామివారి దగ్గర ఎవరైనా కానీ ఈ విధమైన అక్రమాలకు పాల్పడినా, అన్యాయాలు చేసినా, ప్రజలను ఇబ్బందులు పెట్టినా కానీ ఖచ్చితంగా దానిపైన తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. అదేవిధంగా దర్శనంకు సంబంధించి స్పెషల్ దర్శనాలని, ఆ టికెట్లని, ఈ టికెట్లని, మరలా రూమ్ కేటాయింపులని, ఇలా ఏ ఒక్కటి కూడా వదలకుండా ప్రతి ఒక్క దాంట్లో స్కామ్లే. సో మీకు తెలియదేం కాదు, అసలు గతంలో మాట్లాడితే శ్రీవారి దర్శనానికి వెళ్ళిపోయేవాళ్ళు వైసీపీ నాయకులు. సరే, వాళ్ళు దర్శనానికి వెళ్తున్నారంటే తప్పేం కాదు, కానీ వాళ్ళతో పాటు ఒక బెటాలియన్ వేసుకెళ్ళిపోయేవాళ్ళు. అదేమిటి అంటే ఆ ప్రకారంగా చేశారు అనే ఆరోపణలు కూడా ఎదుర్కొన్నారు వైసీపీ నాయకులు. మరి సో ఇప్పుడు అవి కాకుండా ప్రత్యక్షంగా డైరెక్ట్గానే కనపడుతున్నాయి కదా అక్రమాలు. సరే సరే దర్శనం దగ్గర అంటారా, ఆ టికెట్లు మిగతా వాళ్ళకు కూడా దర్శనం చేయించారు. సరే, వాళ్ళు ఏమైనా డబ్బులు తీసుకున్నా తీసుకోపోయినా అదంతా వేరే విషయం, మిగతా వాళ్ళకన్నా దర్శనం కలిగింది కదా, ఆ ప్రకారంగా అయినా సరే పోనీ అనుకోవడానికి సమర్థించుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ప్రసాదంలోను, అన్నదానంలోను, అలాగే పిల్లలకు పెట్టే అల్పాహారంలోను ఈ విధంగా అక్రమాలు, అన్యాయాలు జరిగినాయి అంటే ఇంకా దీన్ని బట్టి ఏమని చేయాలో ఏమని అనాలో కూడా మీరే అర్థం చేసుకోండి. సాధారణంగా సంపాదించుకోవడానికి అనేక రకాల మార్గాలు ఉంటాయి, కానీ ఇలా దేవుడిని అడ్డం పెట్టుకొని సంపాదించారంటే మాత్రం ఇక వాళ్ళ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో ఇక మీకే తెలియాలి. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే TTDలో అక్రమాల చిట్టా అయితే బయటకు వచ్చింది. మరి ఫర్దర్గా వాళ్ళపైన ఎటువంటి చర్యలు ఉంటాయి ఏంటి అనేది వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా YCP ప్రభుత్వంలో TTDలో జరిగిన అక్రమాల చిట్టా ఇదే అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.